నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జాతీయ క్రీడల దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం మైదానంలో 2 రోజుల పాటు జరిగే ప్రభుత్వ క్రీడా పోటీలకు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించిన కలెక్టర్ జితేష్ వి పాటిల్. పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు, క్రీడాకారులు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ క్రీడలనేది మానసిక ఉల్లాసానికి కాదు, ఆరోగ్యానికి కూడా మంచిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, క్రీడాకారులు, స్కూల్ పీఈటీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ధ్యాన్ చంద్ గారికి మనందరం కూడా ఈ రోజు 29వ తారీఖు అంటే 28.
I welcome PTTR. It's a symbol of your dedication, teamwork, and commitment towards our sports.
That I will devote time for physical activity and
కానీ అన్నింటి ప్రాణి ధన్యవాదాలు.
రీసెంట్గా ఒలింపిక్స్ చూసారా? ఫిజికల్ డైరెక్టర్స్ నాకు ఒక ఒలింపిక్స్లో శాంతన్ ఉంది. ఆయన 2 నెలలు కూడా ప్రాక్టీస్ చేయడం వల్లే ఆయనకి ధ్యాన్ చంద్ అని.
ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రకాశం స్టేడియంలో మన ఎంప్లాయీస్ కోసం ఒక స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత చాలా ఉత్సాహంతో ఇక్కడ ఎంప్లాయీస్ వచ్చారు. ఇది చూసుకొని చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా అందరూ ఎంప్లాయీస్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసుకుంటూ పిల్లలకి కూడా మంచి సందేశం ఇస్తున్నారు దట్ వాళ్ళు కూడా అందరూ స్పోర్ట్స్ పార్టిసిపేషన్ చేయాలి. ఇక్కడ స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు, మన పీటీస్ వచ్చారు. వాళ్ళతో కలిసి మన జిల్లాలో ఇంకా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎట్లా చేయాలో, ఇంకా మంచి డెవలప్మెంట్ ఎట్లా చేయాలో దాని గురించి కూడా మంచి చర్చ జరుగుతుంది. సో ఖచ్చితంగా కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటూ అది అచీవ్ చేసుకుంటూ పోతాము. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఏముందంటే, స్పోర్ట్స్ ఆడాలంటే దివ్యాంగులు కూడా ఆడతారు, మన దేశం కోసం మెడల్ తీసుకొస్తారు. అయితే ఎవరికైనా అంగాలు అన్నీ ఉన్నాయో వాళ్ళకి ఎటువంటి ఎక్స్క్యూజ్ ఉండదు. సో వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రతిరోజు స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేయాలి అండ్ మన జిల్లాకి, మన రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలి. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.